హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. వీడియో అయితే ఏం లేదండి, మనం పిల్లలు ఎక్కువ అవడం వల్ల అవి ఏం చేసాయంటే బయట ఇళ్ళల్లోకి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. వాటిని కట్టడి చేయడానికి నేను ఏం చేశానో ఒకసారి అయితే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో కొద్దిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ పిల్ల చూడండి, ఇది పుంజు పిల్ల, ఇది క్రాస్ బీడ్ అండి. ఇది అంటే బెర్సకి పర్లాకి నాటు పెట్టకబడ్డది అనమాట. ఇది పిల్ల అయితేను ఫైట్కి అయితే మంచి ఫైటర్ ఇది. చూడండి ఇది ఎట్ట వస్తుంది మన దగ్గరికి. ఈ డబ్బాలో మేత ఉందన్నమాట. మేత తినేదానికైతే చూడండి ఎట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడబోయేది వీటి గురించి అన్నమాట. ఇది వచ్చేసి భీమవరం సంబంధించిన రిచ్వాటం పిల్లలండి. ఇవి భీమవరంకి సంబంధించిన రిచ్ వాటం పిల్లలు. ఇవి ఏం చేసాయంటే పక్కన వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళిపోయేసి మన ఇంటికైతే రావడం లేదనమాట. మన ఇంటికైతే రావడం లేదు, అవి ఎక్కడే చేరిపోయేసి పొద్దుకి చీకట్లో వస్తున్నాయి అనమాట. అందువల్ల ఏం చేశానంటే ఇప్పటికే ఈ 2 డేస్ అయితే లోపలైతే వేసేస్తున్నాను, బయటకైతే ఇప్పలేదు. వాటర్ పెట్టేస్తున్నాను, మేత అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంతకుముందు గత వీడియోల్లో కూడా మనం పెడతా వచ్చాము, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. ఈ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చాలా వరకు చేస్తున్నాను అనమాట. అంటే ఊరికే చేసినా కూడా వీడేంద్ర బాబు పెట్టిన వీడియోలో పెడతా ఉన్నాడు అని మీకు కూడా కొద్దిగా ఈజీగా అనేది వస్తుంది. అందువల్ల వీటిని అయితే ఎక్కువసేపు అయితే మనం పెట్టడం లేదు. కాకపోతే ఈ వీడియోలో కొత్తగా కోళ్ళు సాగుతుంది, ఇంట్లో ఇబ్బందిగా పక్కన ఇళ్ళల్లో ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళకైతే ఈ బోన్ ఒకటి తయారు చేసుకొని ఈ విధంగా లోపల వేసేయటం, ఒక రకంగా ఎదుగొచ్చిన పిల్లలు బాగా ఎత్తి పెట్టుకోవడం, తర్వాత మీ ఇష్టం, ఎత్తి పెట్టుకున్న వాళ్ళు ఎత్తుకు పెట్టుకోవచ్చు, అమ్మేసుకున్న వాళ్ళు అమ్మేసుకోవచ్చు అనమాట పిల్లల్ని.
ఇవి అయితే ఈ పిల్లలు 4 పిల్లలు అయితే మనం ఎత్తి పెట్టుకోవటం జరిగింది. మిగతా అయితే చాలా వరకు అయితే అమ్మేసాము. ఇంకొక 7 పిల్లలు అయితే ఉన్నాయి. వాటిలలో ఒక 2 పిల్లలు అయితే మనం ఎత్తి పెట్టుకుంటాము, మిగతా అయితే అమ్మడం జరుగుతుంది. కానీ ఇప్పుడే కాదండి, అవి ఒక రకమైన కనీసం అవి కోతకి వస్తున్నాయి అన్నప్పుడైతే వాటిని సేల్స్ వీడియో అనేది ఖచ్చితంగా అయితే పెడతాను. అప్పుడు మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు నాకు మెసేజ్ చేయండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు నాకైతే మెసేజ్ చేయండి అనమాట. మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా అవి అడ్రస్సు, అవి కాస్ట్ ఎంత పడతాయి అనేది అయితే ఇప్పుడు చెప్తాను. ముందుగా అయితే ఇప్పుడైతే చెప్పలేను. చాలామంది అడుగుతున్నారండి, ఎక్కడ మీ అడ్రస్, ఎక్కడ మీరు ఉండేది అని అనేసి. అంటే మా ఉండేది నెల్లూరు, నెల్లూరు పక్కన చిన్న విలేజ్ అనమాట. అక్కడ ఉంటాము. మనం సేల్స్ వీడియో పెట్టినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా మనం మెసేజ్ అయితే చేస్తాము, అలానే ఏరియా పలానా అడ్రస్ అని. తర్వాత మనం లొకేషన్ ఎక్కడ అనేది మనం పెడతాము, దాన్ని బట్టి మీరు రావచ్చు. లేదా మీరు రాలేని పరిస్థితుల్లో మీరు ఫోన్ చేస్తే మేమే మీ దగ్గరికి అనేది ఖచ్చితంగా అయితే వస్తాం అన్నమాట. ఇదన్నమాట పుంజు, దాంట్లో మనం దాంట్లో వేసిన పుంజు. ఇది వచ్చేసి ఆ రెండు అంటే దగ్గర దగ్గర ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే అవి అక్కడే ఉంటాయి అన్నమాట పుంజులు అయితేను. చూడండి ఫ్రెండ్స్, పెరి క్రాస్ పుంజు. పుంజు వాటం మీకు అప్పుడే అర్థమైపోద్ది. పుంజు చూడండి ఏ విధంగా ముక్కుతుంది, నీలగుతుంది అనమాట. అంటే దానికి నులు పురుగులు ఉన్నాయని లెక్క. అప్పుడే మనకి తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడే మనం దానికి డీవార్మింగ్ అనేది ఖచ్చితంగా చేయాలా. చూడండి అది ఏ పాటలో ఉందో. చూడండి ఈ పుంజు ఎట్టుంది, ఆ పుంజు ఎట్టుందో చూడండి, రెండు తేడాలు చూడండి. ఇది హుషారుగా ఉంది, అదొక రోజు డల్లుగా ఉంది కదా.
డల్గా ఉంది చూడండి, అంటే ఎంతసేపుకి నేలగుతున్నట్టు ఉందన్నమాట. చూడండి ఏ పాటలో ఉంటుందో. దానికి డీవార్మింగ్ చేసుకోవాలా మనం, వాటిని బట్టి చూసుకోవడానికి మనకి అప్పుడే అర్థమైపోతుంది. ఖచ్చితంగా డీవార్మింగ్ ఆనక చేద్దాం. దీంట్లో ఆల్రెడీ మనం పెద్ద పుంజు అయితే వేసి పెట్టామన్నమాట. అదేం చేసామంటే దాన్ని బయటకైతే అయితే వదిలేసాము. ఈ పిల్లలు మనకి ఇంటికి రావట్లేదు కాబట్టి, ఇంటికి ఏం వస్తున్నాయి కాకపోతే లేట్ అవుతుంది అన్నమాట, పొద్దు వస్తున్నాయి. అందువల్ల ఇట్లా లోపల వేయడం అయితే జరిగిందనమాట. అంతేను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనం కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాము. అందరికీ ఆల్ బాయ్ బాయ్.